Hello, hi, welcome to in my kitchen official. Please please subscribe చేసేసుకోండి. ఈరోజు రెసిపీ ఏంటంటే స్పెషల్ రెసిపీ అనమాట. ఈరోజు రెసిపీ సమ్మర్ స్పెషల్ రెసిపీ అండి. చిన్నపిల్లలకు పెద్దవాళ్లకు కానీ వేడి చేస్తుంది కదా అండి, వేడిని తగ్గించే రెసిపీ అండి. ఇప్పుడు ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాము. ఇప్పుడు నేను ఇక్కడ వచ్చేసేసి 7 బాదం పప్పు, 7 జీడిపప్పు అనేది తీసేసుకొని ఇలా మిషన్లో వేసుకొని చిన్నగా తురుముకోవాలండి. మీకు ఈ విధంగా మిషన్ లేకపోతే తురుముకునే దాంట్లో కూడా తురుముకోవచ్చు, లేదంటే చాక్తో కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు పక్కన పెట్టేసేసుకొని తురుముకొని పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు ఇది సన్న సేమియా అండి. ఆ పొడుగున్న సేమియాని ఇలా చేయితో ఇలా రబ్ చేసేసుకుంటే ఈ విధంగా వస్తుందండి. మిక్సీలో మాత్రం వేయకూడదు, పౌడర్ అయిపోతుంది కాబట్టి ఇట్లా చేయితో అనగానే మంచి ఇలా వీడియోలో చూపించిన విధంగా వస్తుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసేసి ఇప్పుడు వైట్గా నేను చూపిస్తున్నాను కదా, వీటిని ఏమంటారంటే నవ్వోతు అంటారండి మా తెలంగాణలో అయితే. ఇది వచ్చేసేసి షుగర్ క్యాండీ అని కూడా అంటారు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకుందామండి. ఇక్కడ స్టవ్ ఆన్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసుకోవాలి. స్టవ్ మాత్రం పెట్టేసుకొని ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో 1.5 టేబుల్ స్పూన్ గీ వేసుకోవాలండి. అంటే నెయ్యి వేసేసుకున్నాను. 1.5 టేబుల్ స్పూన్ వేసుకొని ఇందులో వచ్చేసేసి మ్యాక్రోని పాస్తా అనమాట అండి. ఇది ఏ పాస్తా అయినా వేసుకోవచ్చు, కాకపోతే ఏంటంటే మ్యాక్రోని పాస్తా ఏంటంటే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, మళ్ళీ సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి పిల్లలైనా పెద్దవాళ్ళమైనా మంచిగా లైక్ చేస్తాం కాబట్టి ఇలా వేసుకొని కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా గరిటతో ఇలా తిప్పుతూ మంచిగా వేయించుకోవాలండి కంపల్సరీగా. వేయించుకొని నేను ఇక్కడ వచ్చేసేసి మరొక స్టవ్ ఆన్ చేసేసుకొని దానిపైన పాలు అనేది హాఫ్ లీటర్ హీట్ చేసేసుకుంటున్నానండి. చేసేసుకొని ఇప్పుడు అదే విధంగా ఈ మ్యాక్రోని పాస్తాని కొంచెం చూసారా వీడియోలో చూపించిన విధంగా కొంచెం వేగాలన్నమాట. అప్పుడు పాస్తా చూస్తున్నారా మీకు అక్కడక్కడ వైట్ వైట్ వచ్చేసింది. ఇలా వచ్చిందంటే పాస్తా మొత్తం వేగిపోయినట్టే. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసేసి చూడండి, నేను బాదం పప్పు జీడిపప్పు ఇలా తురుముకుంటే ఇంత సన్నగా వచ్చిందనమాట. ఇలా తురుముకున్న బాదం పప్పే వేసుకోండి, ఎందుకంటే విడివిడిగా వేసుకుంటే చిన్నపిల్లలే కానీ కొంతమందికి విడివిడిగా తినాలనిపించదు, పిల్లలు తీసి పక్కన పెడతారు కాబట్టి కంపల్సరీ ఇలా తురుముకొనే వేసుకోండి. ఇలా వేయడం వల్ల పిల్లలకి ఇష్టంగా తింటారు, వాళ్ళ పొట్టలోకి వెళ్ళిపోతుందనమాట. ఇప్పుడు వచ్చేసేసి నేను ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పౌడర్ అనేది కూడా వేసుకొని కొంచెం ఇదంతా కూడా లైట్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలండి జస్ట్. ఇప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్ కానీ సిమ్లో కానీ పెట్టేసుకోవాలి. మీరు పక్కనే ఉండి మీకు కొంచెం వేయించడం కొంచెం రాదు అని తెలిస్తే మాత్రం సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, లేదంటే మాడిపోయే ఛాన్స్ ఉంది. ఇప్పుడు అదేవిధంగా సన్న సేమియా ఉంది కదా అండి, ఇందాక వీడియోలో చూపించిన సన్న సేమియా కూడా ఇప్పుడు దీంట్లో వేసుకొని మంచిగా కలుపుతూ ఉండాలండి పక్కనే ఉండేసి. ఈ సన్న సేమియా అనేది తొందరగా వేగిపోతుందన్నమాట. ఇలా కొంచెం గోల్డెన్ కలర్లో ఇది మొత్తం కూడా వేయించుకోవాలి. ఇలా చూసారు కదా వీడియోలో చూపించిన విధంగా కొంచెం అంతా లైట్ కలర్ లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు నేను హీట్ చేసుకున్న పాలు ఉన్నాయి కదండి, ఆ పాలు వేడి పాలు హాఫ్ లీటర్ ఇందులో పోసేసుకున్నాను అనమాట. ఇలా వేసిన తర్వాత మీకు ఒకవేళ చిక్కదనం అనిపించింది అనుకోండి, ఇంకొక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ సరిపోయిందనమాట. ఇప్పుడు గరిటెతో ఇలా తిప్పుతూ ఇప్పుడు దీంట్లోకి షుగర్ క్యాండీ అండి, అంటే నవ్వోతు. ఆ నవ్వోతు నేను ఇక్కడ మిక్సీ చేసేసుకోలేదనమాట, ఇలా డైరెక్ట్గానే వేసుకోండి, పౌడర్ అయితే అసలు చేసుకోకూడదనమాట. ఇలా వేసిన తర్వాత నేనైతే ఇక్కడ వచ్చేసేసి 200 గ్రామ్స్ నవ్వోతు తీసుకున్నాను. నాకు సరిపోతుందనమాట ఈ స్వీట్ అనేది. మీరు కొంచెం షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక 50 గ్రామ్స్ యాడ్ చేసేసుకోవచ్చు ఈ క్యాండీ అనేది. ఇలా వేసుకొనేసి నేను ఒకసారి గరిటెతో కలుపుకొని మళ్ళీ మస్టర్డ్గా మూత పెట్టేసేసుకున్నానండి. కాకపోతే ఇది మాత్రం పౌడర్ అయితే అసలు చేసుకోకండి, అదేవిధంగా ఆ క్యాండీ ఎలా ఉందో అలానే వేసుకోండి. ఎందుకంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫ్లేవర్ అనేది చేంజ్ అయిపోతుంది కాబట్టి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసేసుకోండి. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ స్టవ్ అనేది పెట్టుకొని ఇప్పుడు ఒక 5 మినిట్స్ అలా వదిలిపెట్టేసేయండి. ఇప్పుడు ఆ పాలు, ఆ పాస్తా అన్నీ కూడా మంచిగా కుక్ అయిపోయినాయి. ఒకసారి గరిటెతో మనం కలిపేసుకుందాం. చూసారా, మంచిగా చిక్కగా వచ్చింది. అదేవిధంగా మీరు ఒకవేళ ఇలా చిక్కగా కావాలి అనుకుంటే ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. లేదు కొంచెం పల్చగా తింటాము అని అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇంకొక 2 మినిట్స్ పెట్టుకోవచ్చు. లేదంటే మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత చిక్కగా ఉన్న తర్వాత కూడా మనం వేడివేడి పాలు వేసుకొని కలుపుకొని అయినా తినొచ్చండి. కాకపోతే ఈ మిశ్రమం అనేది నాకు ఇక్కడ సరిపోయింది కాబట్టి చూసారా ఇది ఎంత బాగుందో, మంచిగా ఉంది. ఇది చూడడానికి బాగుండడమే కాదండి, హెల్త్కి మాత్రం చాలా మంచిది, చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఈ క్యాండీ వల్ల ఏంటంటే పిల్లలకే కానీ పెద్దవాళ్ళకే కానీ హీట్ తీసేస్తుంది అనమాట. యాక్చువల్లీ లాస్ట్కి ఏంటంటే చాలామందికి ఇలాచీ ఫ్లేవర్ అంటే ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. నాకైతే ఇష్టం ఉండదు కాదు, ఇష్టం ఉండదండి. కాకపోతే ఏంటంటే మీరు వీడియోలో చూపిస్తున్నా అనేసి జస్ట్ అట్లా 2 ఇలాచీల్ని పౌడర్ని కచ్చపచ్చ దంచి ఇలా వేసి ఒకసారి కలిపేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసాను అనమాట. ఈ స్వీట్ మాత్రం చాలా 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 హెల్దీ స్వీట్ అనమాట. అందరూ కంపల్సరీ చూడండి, మీకు చాలా నచ్చుతుంది. రియల్ అంటే రియల్ 100కి 200% హెల్త్ స్వీట్ అనే చెప్పవచ్చండి. ఎందుకంటే ఇక్కడ నేను షుగర్ లేకుండా, బెల్లం లేకుండా ఇలా క్యాండీతో నవ్వోతుతో ఈ స్వీట్ చేసేసాను కాబట్టి మనందరికీ హెల్తీ స్వీట్, ఈ సమ్మర్ స్పెషల్ అని చెప్పుకోవచ్చు. మీకు నచ్చింది అనుకుంటున్నా, ప్లీజ్ అదేవిధంగా ఒక్క సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కొంచెం లైక్ ఇవ్వండి.